రైట్, అమ్మాయిలకు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అంటే ఎన్నికలప్పుడు 6 గ్యారంటీలని అమలు చేస్తామని చెప్పింది. 6 గ్యారంటీలు కాకుండా ఎన్నికలకు ముందు ఎప్పుడైతే ప్రియాంక గాంధీ హైదరాబాద్కి వచ్చిందో అప్పుడు యూత్ డిక్లరేషన్ పేరుతో అమ్మాయిలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే చదువుకునే అమ్మాయిలకు 18 సంవత్సరాలు నిండిన తర్వాత స్కూటీలు ఇస్తామని చెప్పేసి ప్రియాంక గాంధీ ఒక యూత్ డిక్లరేషన్ చేసింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే చెప్పినారో అది ఇప్పుడు అమలు చేస్తాము. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలో మహిళలకు బస్సు రవాణా కానీ, అలాగే చేయూత, రైతు బంధులాగా రైతు భరోసా, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇంకా 500కే గ్యాస్ సిలిండర్, ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా వస్తున్నాయి అంటున్నారు. దీనికి సంబంధించి అమ్మాయిలకు, చదువుకునే అమ్మాయిలకు హామీ ఇచ్చినటువంటి ఫ్రీ స్కూటీ ఇక అమలు చేస్తారంట. దీనికి సంబంధించి 300 కోట్ల రూపాయలు అవుతాయి. ఒక పైలట్ ప్రాజెక్ట్గా హైదరాబాద్లో కొంతమంది, అంటే కొన్ని ఏరియాల్లో, కొన్ని నియోజకవర్గాలు ఇద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో ఒక సమావేశం నిర్వహించినారు. అయితే అమ్మాయిలు చాలా ఎక్సైట్మెంట్తో ఫీల్ అవుతున్నారు. హేమ ఏమంటారు? మనతో పాటు హేమ ఉంది, యాంకర్ మాట్లాడుతుంది.
ఎస్ నరేష్, నువ్వు చెప్పింది కరెక్టేని. ఇప్పుడు స్కూటీ అనేది ప్రతి అమ్మాయికి నేను కూడా డ్రైవ్ చేయాలి, స్కూటీ పైన కాలేజ్కి వెళ్ళాలి అని ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే కాలేజ్కి వెళ్ళే ప్రతి అమ్మాయి కూడా లేట్ అవ్వడం, ఇప్పుడు బస్సు, ఆయన బస్ సౌకర్యం పెట్టాడు లేడీస్కి ఫ్రీ అని చెప్పేసి, ఆ సౌకర్యం ఉన్నా సరే వాళ్ళు లేట్గా వెళ్ళే పరిస్థితులు వస్తున్నాయి.
అవును,
ఇప్పుడు స్కూటీ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా హ్యాపీగా ఫ్రీగా త్వరగా రెడీ అయ్యి కాలేజ్కి మంచిగా టైంకి చేరుకునేదానికి కూడా మంచి అవకాశం ఉంది. ఇది ఒక మంచి స్కీమ్ అని అనుకుంటున్నాము. ఇంకా అమ్మాయిలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మాకు కూడా స్కూటీ, మాకు ప్రభుత్వం నుంచి స్కూటీ వచ్చింది అని. సో ఇది మంచి స్కీమ్ అని అనుకుంటున్నాము.
చాలా వరకు అంటే బీటెక్, డిగ్రీ చదువుకునే అమ్మాయిలకు లాంగ్ వెళ్ళాల్సి వస్తుంది.
అవును,
సో వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్ కదా అది.
చాలా బెనిఫిట్ అండి ఇది, చాలా బెనిఫిట్, మంచిదేని.
ఓకే, సో నార్మల్గా దీనిపైన కూడా ఎలా అయితే బస్సులు, ఉచిత బస్సులు ఇచ్చినారు, ఫ్రీ బస్సు మహిళలకు అని చెప్పేది తలనొప్పిగా మారింది. కొన్ని చోట్ల గొడవ పడ్డారు, ఆటో వాళ్ళకి చాలా బాధ అవుతుంది, గిరాక్ అవ్వట్లేని వాళ్ళు బాధపడుతున్నారు. నిరసనలు కూడా వచ్చినాయి కదా ఫ్రీ బస్ మీద.
హ్మ్.
దీని మీద కూడా ఇలాంటివి ఏమైనా వస్తాయంటారా?
రావచ్చు. ఎందుకు అంటే బిఫోర్ అంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు. బట్ ఆ ఫ్రీ బస్ పెట్టినా సరే టికెట్స్ లేకపోయినా అవి మళ్ళీ ట్యాక్స్ రూపంలో అవి మనకే పడతది.
అవును,
సో అది మరి కష్టమే కదా!
ఫ్రీ బీస్ మళ్ళీ ప్రజలపైనే పడతాయి.
దానివల్ల హ్మ్. హ్మ్. దానివల్ల మనకేమి అంత యూజ్ లేదు. అది మనకే నష్టమైతది.
ఓకే ఓకే
సో, నాకు తెలిసినంత వరకు అది చూడాలి. కొంచెం ఇప్పుడు స్టార్ట్ అయింది గదా! కొన్ని డేస్, కొన్ని మంత్స్ తర్వాత వాళ్ళ నుంచి ఎలాంటి అంటే వాళ్ళేమనుకుంటున్నారు అసలేంటి అనేది తెలుస్తుంది.
ఓకే, ప్రకటించిన తర్వాత ఇంకా ఆటో వాళ్ళు మొత్తుకుంటారు అనుకుంటా దీని మీద. అంటే ఇప్పటికే మహిళలు బస్సు ఎక్కేస్తున్నారు, ఫ్రీ బస్ ఇస్తే ఎక్కే అమ్మాయిలు కూడా ఎక్కరు.
హ్మ్.
నార్మల్గా అమ్మాయిలు కూడా ఆటోని ప్రిఫర్ చేస్తారు కదా.
అవును. అమ్మాయిలు ఆటోని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అంటే ఇప్పుడు చాలా ఆన్‌లైన్‌లో ఓలా అని, ర్యాపిడోస్ అని చెప్పి చాలా వచ్చినాయి గదా!
ఎందుకంటే
సో, ఇప్పుడు వాళ్ళకి కూడా అది మేబీ మంచిగా నడవదు.
ఓకే,
చూడాలి తర్వాత ఏమవుతుంది అనేది.
రైట్, ఫ్రీ బస్సు లాగా స్కూటీ కూడా ప్రకటిస్తే కంపల్సరీ దానికి కూడా నిరసనలు అయితే తప్పవు అని చెప్పేసి మన అభిప్రాయం. రైట్.